ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని జీవితంలో భాగం చేసుకోవాలని ధర్మవీర్ యోగా శిక్షణ గురువు ఐలేని అనిత పేర్కొన్నారు. అంతర్జాతీయ తొలి ధ్యాన దినోత్సవం సందర్భంగా శనివారం హుస్నాబాద్ ధర్మవీర్ యోగా శిక్షణ శిబిరంలో ఉదయాన్నే మహిళలంతా ధ్యానం చేశారు. ఈ సందర్భంగా ఐలేని అనిత మాట్లాడుతూ ధ్యానం ప్రాధాన్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలన్న లక్ష్యంతో డిసెంబర్ 21ని అంతర్జాతీయ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ధ్యానం మానసిక ఒత్తిడిని దూరం చేస్తుందని అన్నారు. ఈ ఆధునిక కాలంలో ధ్యానం విశ్వవ్యాప్తం అవుతున్నందుకు సంతోషంగా ఉంది అంటూ పేర్కొన్నారు. ధ్యానం భారతీయ సాంస్కృతిక ఆధ్యాత్మిక జీవన వారసత్వమని అన్నారు. వేదకాలం నుండి మనుషులలో అంతర్గత వికాసానికి, ఆత్మ సాక్షాత్కారానికి ధ్యానం ఒక సాధనమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Akula Rajitha, councillors Chittari Padma, Vala Supraja, Boju Ramadevi, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రార్థన. హుస్నాబాద్ పట్టణంలోని మరి ధర్మవీర్ యోగా సెంటర్లో ఈరోజు ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ మెడిటేషన్ డే అంటే ధ్యాన దినోత్సవము ప్రకటించింది. కాబట్టి అందరం కూడా ఈ యోగా సెంటర్లో చాలామంది ధ్యానం చేశారు. కాసేపు ధ్యానం అంటే మెడిటేషన్, మెడిటేషన్ అంటే ధ్యానం అంటారు పిల్ల. అలా కాదు, ధ్యానం అంటే మనలోకి మనం వెళ్ళిపోవడం. నీళ్ళల్లో మునిగితే స్నానం, నీలో నీవు మునిగితే ధ్యానం. కానీ నీళ్ళల్లో మునిగినంత ఈజీ కాదు మన లోపల మనం మునిగిపోవడం. మన ఆలోచన విధానాన్ని ఈ రోజుల్లో చాలామంది శారీరక శ్రమకు గురవుతున్నారు. అలాగే మెంటల్గా బాగా స్ట్రెస్ అవుతున్నారు. ఎంతసేపు సెల్ ఫోన్లు చూస్తూ వాళ్ళ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. అలా బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇవన్నీ రోగాలు మనకు డైలీగా అవి ఒక రొటీన్ మన లైఫ్లో భాగమైపోతున్నాయి. కానీ ధ్యానాన్ని కనుక మన జీవితంలో భాగం చేసుకుంటే రోగాలన్నీ కూడా వాటంతట అవే దూరం అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ను తగ్గించుకొని రోగాల పాలు కాకుండా ఉండాలంటే ప్రతి మనిషి తన కోసం తను మెడిటేషన్ కానివ్వండి, యోగా కానివ్వండి, ప్రాణాయామం కానివ్వండి, మీ జీవితంలో భాగం చేసుకుంటే మిగతావన్నీ కూడా మీరు జయించవచ్చు. ముఖ్యంగా పిల్లల నుంచే ఇది కనుక స్టార్ట్ అయితే చాలామంది ముఖ్యంగా ధ్యానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, రోగనిరోధక శక్తి పెరుగుతుంది, స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి, కోపతాపాలన్నీ కూడా అదుపులో ఉంటాయి, సంతోషాన్ని కానీ బాధను కానీ ఈక్వల్గా స్వీకరించే స్థితికి వస్తారు. కాబట్టి అందరూ మన జీవితంలో ధ్యానాన్ని భాగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.